ఈరోజు ఎస్సీ ఉపకులాల వర్గీకరణకు సంబంధించిన చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారిని ఈరోజు కలవడం జరిగింది. ఈ సందర్భంగా కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎస్సీ వర్గీకరణలో ప్రధానంగా ఏబిసిడీలు వర్గీకరణ చేయడం ద్వారా అందరికీ సామాజిక న్యాయం, సమన్యాయం అందుతుందనేది అర్ధసత్యమని ఆయనకి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా 59 ఉపకులాలు ఉన్న వారిని 4 ఉపకులాలుగా చేయడం వల్ల కేవలం 4 ఉపకులాలకు మాత్రమే న్యాయం జరుగుతుంది తప్పితే మిగిలిన 56 అదే 57 ఉపకులాలకి సమన్యాయం జరగదని ఆయనకి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పటికే ఏబిసిడి వర్గీకరణ అనేది బీసీ సామాజిక వర్గంలో అమలు చేయడం జరిగింది. కానీ అక్కడ బీసీలో ఉన్న ఏబిసిడి వర్గీకరణ విఫలమైన కారణంగానే అక్కడ ఎంబీసీ అనే ఒక ఉపకులాన్ని మళ్ళీ తయారు చేసి వారి అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఒక చోట విఫలమైన ఏబిసిడి వర్గీకరణని వేరే సామాజిక వర్గంలో ఎలా అమలు చేస్తారని ప్రశ్నించడం జరిగింది. అలాగే ఏబిసిడి వర్గీకరణలో ఆయా ఉపకులాల్లో ఒక్కసారి ఒక జాబ్కి అవకాశం వస్తే తర్వాత ఆ సామాజిక వర్గాల్లో మళ్ళీ ఆ జాబ్కి అప్లై చేసే అర్హత కూడా వాళ్ళు కోల్పోతారనే విషయాన్ని కూడా ప్రధానంగా చర్చించడం జరిగింది. అంతేకాకుండా రోస్టర్ పద్ధతి పాటించడం ద్వారాను, లేదంటే జేఎన్యూ తరహా అడ్మిషన్లో ప్రవేశపెట్టే బ్యాక్వర్డ్నెస్ వెయిటేజ్ మార్క్స్ ఇవ్వడం ద్వారా వెనకబడి ఉన్న, అత్యంత వెనకబడి ఉన్న వారిని మొదటి అవకాశం ఇవ్వడం ద్వారా ఈ వర్గీకరణలో అసమానతల్ని రూపుమాపొచ్చని ఆయన వివరించడం జరిగింది. జై భీమ్.